Hi my dear family members, మేమైతే శ్రీశైలం వెళ్ళినప్పుడు పిల్లలకి పార్క్ తీసుకెళ్దామని చెప్పి డైనోసార్ పార్క్ అయితే తీసుకెళ్ళాము. అసలు దీంట్లో ఏముంటాయా అని చెప్పి అక్కడ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఏముంటాయంటే ఏమీ ఉండవని చెప్పారు. అప్పుడు మాకు అది అర్థం కాల. 3 కిలోమీటర్లు నడుచుకొని నడుచుకొని వెళ్ళొచ్చి అంత చూసిన తర్వాత అనుకున్నామన్నమాట. పిల్లలకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది కానీ పెద్దవాళ్ళు చూసేది ఏమీ లేదు. పిల్లలు ఎందుకంటే ఆబ్వియస్గా పెద్ద పెద్ద బొమ్మలు అవి చూసినప్పుడు వాళ్ళు ఇంట్రెస్టింగ్గానే ఫీల్ అవుతారు. కాకపోతే మా పిల్లలైతే భయపడ్డారు కాసేపు, ఎందుకంటే ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, చాలా చాలా భయపడిపోయారనమాట. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉంటుందేమో అని అనుకున్నాం కానీ అవే బొమ్మలు అవే అనమాట. అంటే ఇది మనకి డైనోసార్స్ ఉంటాయి కదా, ఆ కాలం నుంచి ఏమేమి జంతువులు ఉన్నాయి అవన్నీ దీంట్లో ఎక్స్ప్లోర్ అయితే చేద్దామని అనుకున్నాను కానీ పెద్దగా ఏమనిపించలేదు. ఇది ఫ్యామిలీతో వెళ్ళే పార్క్ అయితే అసలు కాదు, ఓన్లీ పిల్లల్ని తీసుకెళ్ళడానికి అయితే వెళ్ళొచ్చు. ఫ్యామిలీ అంతా వెళ్తే వాళ్ళకైతే బోర్ కొట్టేస్తుంది ఆబ్వియస్గా, అందుకనే ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళడం బెటరు. కాకపోతే మేము బయట చూసి డైనోసార్స్ అవి ఉంటే మా పిల్లలు డైనోసార్ పార్క్ డైనోసార్ పార్క్ అని అంటే ఇంక మేమైతే ఇంక వెళ్ళామన్నమాట. చూసారా ఇక్కడ పాములు అన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలైతే ఈ పామును చూసి నిజంగా పామేనని భయపడిపోయారు. చాలా రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట అక్కడ బొమ్మలన్నీ. కాకపోతే పెద్దవాళ్ళు వెళ్ళడం అనవసరం, పర్లేదు మేము చూసుకుంటా నడవగలుగుతాం, అటు 3 కిలోమీటర్లు ఇటు 3 కిలోమీటర్లు అని అనుకుంటే వెళ్ళవచ్చు. ఇక్కడైతే మా బుడ్డ చూసారు అప్పటికి ఎంత చిన్నగా ఉందో. మేము ఎప్పుడో వెళ్ళామన్నమాట, ఆల్మోస్ట్ 4 మంత్స్ అయిపోతుందని అనుకుంటా. ఇంకైతే ఇట్లాగా ఇవన్నీ చూసి ఇంకా వెనక్కి తిరిగి వచ్చేసేటప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద డైనోసార్స్ అయితే ఉన్నాయి. వీటి పేర్లు కూడా అక్కడ రాసి ఉన్నాయి. నేను అన్నిటినీ డైనోసార్లనే అనుకుంటున్నాను. వీటి పక్కన నుంచొని కొన్ని సెల్ఫీలు అయితే దిగాము. మా వాళ్ళైతే చక్కగా అక్కడ బెంచీలు ఉంటే కూర్చుని పోయారు. ఇంకా మా మావయ్య, పిల్లలు, మా చెల్లి అయితే అలా అలా కొంచెం తిరిగి వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. ఈ బొమ్మలు మరీ అంత బరువేంగా లేవు, ఇలా ఊపితే కదులుతున్నాయి అనమాట. ఎక్కడ మీద పడిపోతే పిల్లలు దగ్గరికి వెళ్ళినప్పుడు అని భయం వేసింది. చాలా డెలికేట్గా ఉన్నట్టుగా అనిపించినాయి. ఇంకైతే మేము కొన్ని పిక్స్ అయితే ఇక్కడ తీసామన్నమాట. మాకైతే అంత ఏమనిపించలేదు కానీ ఎన్నిసార్లు చెప్పినా అదే మాట. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. చూసారా చాలా చాలా పెద్దగా ఉంది కానీ లైట్ వెయిట్ బొమ్మలు అనమాట. ఇంకైతే మేము రూమ్కి వచ్చేసాం. మేము తీసుకున్న హోటల్ బయట అయితే ఎట్లా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. ఇంకా నాకైతే లిఫ్ట్లో వెళ్ళినప్పుడు భయం వేస్తుంది, ఎక్కడ అయిపోద్దా అని చెప్పి భయపడుకుంటా ఉండేలోపే మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేస్తుంది కదా. ఇంకైతే ఇదంతా హాల్ అనమాట, పెద్దది. బయట అయితే ఎంత బాగుందో చూసారా, ఎటు చూసినా గ్రీన్ గ్రీన్గా ఉంది. ఆకాశం కూడా అప్పుడు వర్షం పడేటట్టుగానే ఉందన్నమాట, కానీ పడలేదనుకోండి.
మేమైతే ఇంకా ఈ గంగా బ్లాక్లో అయితే ఉన్నాము. చూసారా బయట ఈ బొమ్మలు లాంటివి ఉన్నాయి కదా, జింకలు అవి చాలా చాలా బాగున్నాయి. వాటితో కూడా మేము ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఇదంతా చాలా ప్రశాంతంగా ఉంది. కాసేపు బయట అలా కూర్చుని పోవచ్చు అనిపించింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఆడుకుంటారు. ఆ జింక బొమ్మలు అవి ఉన్నాయి కదా, వాటి మీద ఎక్కి అలా ఆడుకున్నారు. ఇప్పుడు పైనుంచి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఎదురుంగా వ్యూ అనమాట. అక్కడికి కూడా వెళ్తే బాగుండేది, కానీ వాళ్ళు ఇక్కడ ఇలా గ్రిల్ చేశారు. ఇప్పుడు మా రూమ్ మేమేం తీసుకున్నామో రూమ్ చూపిస్తాను చూడండి. ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అనుకుంటా, అన్నీ అక్కడ పెట్టేసి ఉన్నాయి. ఇక్కడైతే పైకి వెళ్ళే మెట్లు ఉన్నాయన్నమాట. మేమైతే లాస్ట్ నుంచి థర్డ్ రూమ్లో అయితే ఉన్నాము. రూమ్ అయితే చాలా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. ఇప్పుడైతే రూమ్లోకి వెళ్ళిపోదాము. రూమ్ చూడండి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా చెల్లి చూపిస్తుంది మాకు. ఇటువైపు అయితే ఇలా ఉందన్నమాట బయట వైపు. ఇంకా రూమ్లో ఎలా ఉందో చూపించేస్తాను చూడండి. ఇక్కడైతే ఒక పెద్ద బెడ్ వచ్చింది, ఒక కబోర్డ్ కూడా వచ్చింది, ఒక పెద్ద మిర్రర్ కూడా ఉంది. అటువైపు వాష్రూమ్ ఉందన్నమాట. ఇటువైపు కిటికీలో నుంచి చూస్తే బయట చూసారా ఎంత బాగుందో. బయట కూర్చుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా కింద పడుకునే వాళ్ళకి బెడ్స్ కూడా ఇచ్చారు. ఇంకా రూమ్ అయితే చాలా చాలా బాగుంది. చూసారా ఎంత పెద్దగా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.